యుక్తితో విజయం. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి ఇలా ఒక వర్త ఒక వర్తమానం వస్తుంది. ఆ వర్తమానం భటుడు తెచ్చి ఇలా చెప్తూ ఉంటాడు ఆ రాజుతో. ఇంతకీ ఆ వర్తమానం ఎవరి నుంచి వస్తుందో తెలుసా? ఒక రాక్షసుడి నుంచి. అవును, ఒక రాక్షసుడు అత వాళ్ళ రాజ్యంకి ఒకరోజు చొరపడి ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ తినేయడం మొదలుపెట్టాడు, తన కడుపు కోసం, తన క్రూరత్వం కోసం. ఇంకా అలా తినేస్తూ ఉండడం వల్ల ప్రజలు రాజుకి మొరపెట్టుకుంటే రాజు భటులను పంపిస్తాడు ఆ రాక్షసుని పని పెట్టమని. కానీ పంపించిన వాళ్ళెవరూ తిరిగి రాలేదు. ఒక్క భటుడు మాత్రమే వర్తమానంతో వస్తాడు. ఇంకా వర్తమానం భటుడు ఇలా చదువుతాడు, రాక్షసుడి నుంచి వచ్చిన వర్తమానం. ఓ రాజా, ఇక్కడ నుంచి నువ్వు చెప్పింది కాదు, నేను చెప్పిందే నడవాలి నీ రాజ్యంలో. అలా అయితేనే నీ రాజ్యంలో ఉన్న వాళ్ళు బతుకుతారు, లేదంటే ఊరి మీద పడి అందరినీ తినేస్తా ఒకటేసారి అని ఇలా ఉంటుంది. ఇంకా ఇలా కూడా చెప్తాడు ఆ రాక్షసుడు, చూడు, ఇక్కడ నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం నాకు ఒక మనిషిని, ఒక బండెడు నిన్న అన్నంని నాకు కా పంపియండి. అలా కాదు కూడదు అని పంపించకుండా నాతో వేషాలు వేస్తే మొత్తం రాజ్యంలో ఉన్న అందరినీ తినేస్తా నిన్ను కూడా అని ఆ మహారాజుకి ఇలా పంపిస్తాడు వర్తమానం రాక్షసుడు. ఇంకా మహారాజా, నువ్వు పంపించిన భటులు కూడా చాలా రుచిగా ఉన్నారు అని కూడా చెప్తాడు. ఇంకా వర్తమానం విని మహారాజుకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా మహారాజు కూడా ఏమీ చేయలేకుండా అలాగే ఉండిపోతారు. ఇంకా అప్పటి నుంచి ఆ ఊర్లో, ఆ రాజ్యంలో ప్రతిరోజుకొకరు ఆ రాక్షసుడికి ఆహారంగా వెళ్తూ ఉంటారు. ఇంకా ఇలా ఒకరోజు ఒక పాతికేళ్ల యువకుడి వంతు. అతనికి కూడా ఇలా ఈరోజు తన వంతు అవ్వడంతో రాక్షసుడి దగ్గర ఆహారం అయిపోవడానికి అవకాశం వస్తుంది. ఇంకా అతను భయపడకుండా ఎంతో ధైర్యంగా వెళ్ళడానికి సిద్ధమవుతాడు. ఇంకా ఇలా అతను బండెడు నిండా అన్నంని ఇంకా కొన్ని కట్టల్ని పెట్టుకొని రాక్షసుడి దగ్గరికి మధ్యాహ్నం కంటే ఇంకొంచెం సమయం సమయం ఉండగానే వెళ్ళడం మొదలు పెడతాడు. ఇంకా అలా వెళ్తాడు. ఇంకా రాక్షసుడి దగ్గరికి వెళ్ళాక రాక్షసుడిని చూసి భయం లేకుండా తనతో నిల్చుంటాడు. ఇంకా రాక్షసుడు ఇలా అంటాడు అతన్ని చూస్తూ, ఓరి మానవా, నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా. నన్ను చూసి అందరూ ఇన్ని రోజులు భయపడుతూ ఉండిపోయేవారు, వణికిపోతూ ఉండేవారు.
వాళ్ళ చావు ఎంత ఘోరంగా ఉంటుందో అని. కానీ నువ్వు మాత్రం పాతికేళ్ళు కూడా ఉన్నవాడివి, నా ముందల భయపడకుండా నిటారుగా భలే నుంచున్నావురా అని ఆ రాక్షసుడు అంటాడు. ఇంకా అప్పుడు అతను ఆ యువకుడు ఇలా అంటాడు, నాకు భయం ఏమీ లేదు రా రాక్షస రాజా, చావు అంటే ఎప్పుడో ఒకరికి ఎవరికో ఒకరికి వస్తూనే ఉంటుందిగా, పుట్టిన వాడికి గిట్టక తప్పదు. కానీ నాకు ఒక మంచి చావు లభించబోతుంది. మీలాంటి గొప్ప రాక్షసరాజు చేతిలో నా మరణం జరుగుతుంది. నేను మీకు ఆహారం అవ్వబోతున్నాను. నా జన్మకి ఇంతకంటే సార్థకం ఏముంది? ఇంతకంటే నాకు అదృష్టం ఏముంటుంది రాక్షస రాజా అని ఆ యువకుడు అంటాడు. ఇంకా యువకుడు చెప్పిన మాటలకి, పొగిడిన పొగడ్తలకి ఆ రాక్షసుడు మునగ చెట్టెక్కి కూర్చుంటాడు. ఎంతో ఆనందపడిపోతుంటాడు, నేను ఇంత మంచివాడిని, ఇంత గొప్పవాడిని అని. ఇంకా అలా ఆనందంలో ఉన్నప్పుడు ఈ యువకుడు రాక్షసుడితో ఇలా అంటాడు, ఓ రాక్షస రాజా, నన్ను తినడానికి ఇంకా కాస్త సమయం ఉంది కదా, మధ్యాహ్నంకి ఇంకా కొంచెం సమయం ఉంది. అప్పటి వరకు నాకు కొన్ని సందేహాలున్నాయి, తమరు తీరుస్తారా అని ఆ యువకుడు అంటాడు. అప్పుడు ఆ రాక్షసుడు, ఆ అడుగు, నీకే సందేహమో అడుగు, తీరుస్తాను అని అంటాడు. ఇంకా అప్పుడు ఆ యువకుడు ఇలా అంటాడు, రాక్షసరాజా, నేను చాలా వింటూ వచ్చాను. మా ఊర్లో వాళ్ళందరూ ఇలా అనుకుంటూ ఉంటారు, మీరెవ్వరికీ భయపడరు, మీరు చాలా గొప్పవారని. కానీ మీరు ఒక్కరికి భయపడతారని, అతను ఎవరో కాదు అగ్నిదేవుడు. మీరు ఆ అగ్నిదేవుడికి భయపడతారని మా ఊర్లో ఉన్న వాసులందరూ, మా రాజ్యంలో ఉన్న మనుషులందరూ అనుకుంటూ ఉంటారు. అది నిజమేనా అని యువకుడు అంటాడు. ఇంకా రాక్షసుడు, ఎవర్రా తిక్క మాటలు మాట్లాడింది? నేను ఎవడికి భయపడను, అందరూ నా కాళ్ళ కింద సమానమే, నా కాళ్ళ కింద ఉన్న దుమ్ముతో సమానం. నాకు అగ్నిదేవుడు అంటే ఎలాంటి భయము లేదు. చెప్పు, భయం లేదని నిరూపించుకోవాలంటే నేనేం చేయాలి చెప్పు అని ఆ రాక్షసుడు అంటాడు. ఇంకా ఆ యువకుడు చిటికెలో అతను చేసిన అతను తెచ్చిన కట్టెల్ని కొంచెం మంచిగా చితి పేర్చినట్టు పేర్చి దాన్ని వెలిగించి రాక్షసుడితో ఇలా చెప్తాడు, ఓ రాక్షసరాజా, అగ్ని అంటే నీకు భయం లేదనడానికి నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. ఇదిగో ఈ చిటి ఈ చితిమంట మీద కాసేపు కూర్చో, కాసేపు కూర్చొని బయటికి వచ్చేసాయి, ఒక గంట గంటన్నర సేపు. అప్పటి వరకు నువ్వు బయటకు వచ్చేస్తే ఇంకా నేను నువ్వు ఎవ్వరికి భయపడవని నాకు నమ్ముతాను, అగ్నిదేవుడికి కూడా నువ్వు భయపడవని నేను నమ్ముతాను రాక్షస రాజా అని ఆ యువకుడు అంటాడు. ఇంకా రాక్షసుడు మూర్ఖత్వంతో సరే రా కూర్చుంటాను అని చితి మీదకి వెళ్తాడు. వెళ్ళి కూర్చుంటాడు. కూర్చున్న నిమిషంలోపే అమ్మా, అయ్యా, దేవుడా, చచ్చిపోతున్నా అని ఎంతో భీకరంగా ఒర్లి ఆ మసైపోతాడు, బూడిదైపోతాడు ఆ రాక్షసుడు. ఇంకా యువకుడు తిరిగి మళ్ళీ తన ఊరికి సురక్షితంగా వెళ్ళిపోతాడు. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడైనా మనం మన తెలివిని ఎంత క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నా కాస్త ఉపయోగించాలి. అలా ఉపయోగిస్తే అలాంటి పరిస్థితుల నుంచి మనం బయటపడతాం కూడా. కాబట్టి మీరు కూడా తెలివిగా ఆలోచిస్తూ మంచిగా ఉండండి.
ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తండి, ఆల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేను ఏమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.